Hello everyone, welcome to five Mantra Career Point. This is Eshwar Kumar, faculty of current affairs. So ఈ వీడియోలో మనం group one mains సంబంధించినటువంటి బుక్స్ని డిస్కస్ చేద్దాం. మరి ఏ ఏ పేపర్కు, ఏ ఏ సబ్జెక్ట్కు ఏ బుక్స్ చదివితే మన group one mains ఎగ్జామినేషన్ని క్లియర్ చేయగలము అనేటువంటి బుక్స్ని మనం తెలుసుకోబోతూ ఉన్నాం ఈ వీడియోలో. సో వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు కూడా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని కూడా ఎక్కువ మందికి షేర్ చేయండి. సో చూద్దాం. దానికంటే ముందుగా చూస్తే tspsc group one mains సంబంధించినటువంటి geography మాడ్యూల్ని ఫైవ్ మంత్ర కెరీర్ పాయింట్ యాప్లో లాంచ్ చేయడం జరిగింది. సో దీనిలో మనకి మెంటర్షిప్, అదేవిధంగా మోడల్ ఆన్సర్స్ని అందించడం జరుగుతుంది. దానితో పాటు అంటే geography, దానితో పాటు మీకు ఫుల్ కోర్స్ని కూడా, సో తెలంగాణ geography, అదేవిధంగా indian geography సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ను కూడా అవైలబుల్గా తీసుకొస్తున్నాం. దానితో పాటు అడిషనల్గా మోడల్ ఆన్సర్స్ని, ఆన్సర్ రైటింగ్ని, ఎవాల్యుయేషన్ని కూడా చేయబోతూ ఉన్నాం. ఓకే, సో దానితో పాటు నేను కరెంట్ అఫైర్స్ ఫ్యాకల్టీ, అదేవిధంగా geography ఫ్యాకల్టీ కాబట్టి సో ఈ geography సబ్జెక్ట్లో కంప్లీట్గా కరెంట్ అఫైర్స్ ఓరియంటేషన్లో కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ ప్రతి అంశం పైన ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్గా తీసుకుంటే మనకి పాపులేషన్ చాప్టర్ ఉంటుంది. సో ఈ పాపులేషన్ చాప్టర్లో ఇండియన్ geography లో పాపులేషన్ చాప్టర్లో ఒక అంశాలు ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి బుక్స్, మార్కెట్లో దొరికేటువంటి బుక్స్ కూడా మీకు ఇండియా అనేటువంటిది పాపులేషన్లో సెకండ్ పొజిషన్లో ఉంది అనేటువంటి ఉంటూ ఉన్నాయి. బట్ నేను కరెంట్ అఫైర్స్ ఫ్యాకల్టీ కాబట్టి నేనేమంటాను అంటే ఇండియా పాపులేషన్లో ఫస్ట్ ర్యాంక్లో ఉంది వరల్డ్ వైడ్గా. చైనాని ఎప్పుడో క్రాస్ చేసాం. ఇండియా యొక్క పాపులేషన్ వన్ ఫార్టీ టూ సిఆర్గా ఉంది అని మనం చెప్తా ఉంటాం. ఎందుకంటే బుక్స్లలో, బట్ కరెంట్ అఫైర్స్ ఫ్యాకల్టీ కాబట్టి కంప్లీట్గా geography అంతా కూడా కరెంట్ అప్డేట్స్ అనేటువంటివి ఇవ్వటం జరుగుతుంది ప్రతి చాప్టర్లో కూడా. దానితో పాటు దీనిలోనే మనం ఇప్పుడు ఇండస్ట్రీస్ సంబంధించి ఎకనామిక్ geography తీసుకుంటే దీనికి మనము సోషియో ఎకనామిక్ సర్వేని, బడ్జెట్ని యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇండస్ట్రీస్ చాప్టర్ తీసుకున్నా కానీ, దాని తర్వాత అగ్రికల్చర్ కొన్ని ఆస్పెక్ట్స్ తీసుకున్నా కానీ, ఇట్లా ప్రతి చాప్టర్ పైన కూడా మనము అప్డేట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో అప్డేట్స్ మీకు ఈ వెర్షన్లో, ఈ మన ఏదైతే ఈ మాడ్యూల్ ఏదైతే ఉందో దీనిలో budget survey, socio economic survey ఇప్పుడు రాబోతుంది కదా, సో రాబోతున్నటువంటి సర్వేను కూడా యాడ్ చేయడం జరుగుతుంది. సో కంప్లీట్ అప్డేట్స్ అనేటువంటి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఓకే, సో ఇది సో ఇది మీకు జస్ట్ లో ప్రైస్లోకి అందించడం జరుగుతుంది. సో చాలా తక్కువ ప్రైస్లోనే ఉంటుంది. సో ఒకసారి ఫైవ్ మంత్ర యాప్ని ఇన్స్టాల్ చేసి వెంటనే కోర్స్ని అయితే చూడండి. ఆల్రెడీ వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సో వీడియోస్ని కూడా వాచ్ చేయండి, ఇది ఇంపార్టెంట్. సో దీనిలో పాటు మీకు క్లాస్లో యానిమేషన్స్ కానీ, డయాగ్రామ్స్ కానీ ఇవన్నీ కూడా కోర్స్లో ఉంటాయి. దాని తర్వాత బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్స్ని కూడా కండక్ట్ చేస్తాం. ఇవన్నీ కూడా వాల్యూ అడిషన్స్ అడిషనల్గా మనం చెప్పుకోవచ్చు. ఓకే రైట్, సో చూద్దాం. సో దాని తర్వాత పేపర్ వన్. సో మనకి గ్రూప్ వన్ mains లో పేపర్ వన్ అయితే ఉంటుంది మిత్రమా.
సో పేపర్ వన్ అయితే ఉంటుంది. సో దీనిలో పేపర్ వన్ వచ్చేసి ఎస్సేస్, అదేవిధంగా ఎస్సేస్ అనేటువంటిది ఉంటుంది. సో దీనిలో మనం ఎస్సేస్ రాయాల్సి ఉంటుంది. So three essays three different aspects నుంచి రాయాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఆ ఎస్సేస్కి ఈ బుక్స్ అయితే బెస్ట్. అరిహంత్ వాళ్ళు పబ్లిష్ చేసినటువంటి essays for civil services and other competitive examinations. దాని తర్వాత మెగ్రాహిల్లో ఉన్నటువంటి ఎస్సేస్ కూడా ఇంపార్టెంట్, సెలెక్టెడ్ కాంటెంపరీ ఎస్సేస్. ఓకేనా? సో ఇంకొక అంశం ఏంటి అంటే ఇవే బేసిక్, ఇవే చదివితే ఇవే ఎగ్జామ్స్లో ఎస్సేస్ వస్తాయి అనేటువంటిది మైండ్లో మాత్రం పెట్టుకోకండి. Why because essays అనేటువంటివి మిగిలినటువంటి పేపర్స్ ఏవైతే ఉన్నాయో, మిగిలినటువంటి సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ఎక్వైర్ అయినటువంటి నాలెడ్జ్ బేస్ చేసుకొని మనం ఎస్సేస్ అనేటువంటివి రావ రాయాల్సి ఉంటుంది. ఓకేనా? సో మన ఓన్ నాలెడ్జ్ని డెవలప్ చేసుకొని మనం ఆల్రెడీ చదివినటువంటి మిగిలినటువంటి పేపర్స్ నుంచి అక్వైర్ చేసుకున్నటువంటి నాలెడ్జ్ బేస్ చేసుకొని మనం ఎస్సేస్ అనేటువంటి రాయాల్సి ఉంటుంది ఎగ్జామ్లో. సో మరి ఇవెందుకు సజెస్ట్ చేస్తున్నారు అంటే, వీటిని ఎందుకు సజెస్ట్ చేస్తున్నాము అంటే ఒక ఐడియా కోసం, బేసిక్ నాలెడ్జ్ కోసం ఇవి చదవాల్సి ఉంటుంది. సో చదివిన తర్వాత మీకున్నటువంటి నాలెడ్జ్ అక్వైర్ అయిన తర్వాత దాన్ని ఫైనల్గా మనం ఎస్సేస్ రాస్తే బాగుంటుంది. సో దానిలోనే మనం recent like supreme court judgements ఏమైనా ఉంటే, అంటే depends upon the essay, depends upon the essays, current affairs inputs ఇవ్వటము, రిపోర్ట్స్ ఇవ్వటము, నీతి ఆయోగ్ యొక్క రిపోర్ట్స్ని యాడ్ చేయడం, అడ్మి ఏఆర్సీ రిపోర్ట్స్ని యాడ్ చేయడం, ఇవన్నీ కూడా అడిషనల్ అడిషనల్గా మన వాల్యూ ఇన్పుట్స్ అయితే ఇచ్చుకుంటే బెస్ట్ మార్క్స్ అనేటువంటివి వస్తాయి. ఇక దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మనకి పేపర్ టూ సంబంధించి హిస్టరీ అయితే ఉంటుంది. పేపర్ టూలో హిస్టరీ అయితే ఉంటుంది. మరి దానికి కాను లైక్ ఇండియాస్ ఏన్షియంట్ పాస్ట్ అంటే ఏన్షియంట్ హిస్టరీ కోసం ఆర్ఎస్ శర్మ బుక్ బాగుంది. అండ్ ఇంగ్లీష్ మీడియం సంబంధించి తెలుగు మీడియం కూడా ఉన్నాయి బుక్స్, నేను చెప్తా, తెలుగు మీడియం కూడా బుక్స్ అయితే ఉన్నాయి. ఓకే, సో దాని తర్వాత history of medieval India Satish Chandra book అయితే బాగుంది. దాని తర్వాత Bipin Chandra history of modern India, దాని తర్వాత India structure for independence. So ఈ బుక్ కూడా మనకి బిపిన్ చంద్ర ఇంకా మిగిలినటువంటి వారు ఉన్నారు. సో ఇవి ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్కి యాప్ట్ యాప్ట్ అయినటువంటి బుక్స్ ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్కి. ఇక తెలుగు మీడియం చూస్తే తెలుగు మీడియంకి సంబంధించి తెలుగు అకాడమీ వారు వివిధ బుక్స్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు చూడొచ్చు, భారతదేశ చరిత్ర సంస్కృతి. ఓకే, సో చరిత్ర పూర్వయుగం నుంచి క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరు, భారతదేశ చరిత్ర క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల అరవై నాలుగు, భారతదేశం స్వతంత్ర ఉద్యమం. సో ఇవన్నీ కూడా తెలుగు అకాడమీలో కంప్లీట్ మీకు హిస్టరీ బుక్స్ అయితే ఉన్నాయి. అంటే లైక్ ఏన్షియంట్ కానీ మెడివల్ కానీ మోడర్న్ కవర్ చేస్తూ తెలుగు అకాడమీలో బుక్స్ అయితే ఉన్నాయి. అవి బేసిక్ రెఫరెన్స్ బుక్స్ అవి.
ఇక దాని తర్వాత geography కి సంబంధించి చూస్తే నేషనల్లో మాజిద్ హుసేన్ బుక్ మంచిగానే ఉంది. ఇంకొక అంశం అడిషనల్గా ఇప్పుడు మనం మనం ఏదైతే కంటెంట్ అందిస్తూ ఉన్నామో, geography మాడ్యూల్ లాంచ్ చేస్తున్నామో, సో ఈ కోర్స్లో కూడా మీకు నోట్స్ ఉంటుంది. So that notes is more than enough for your examination. ఓకేనా? సో మన మాడ్యూల్లో geography మాడ్యూల్లో ఏదైతే నేను లాంచ్ చేస్తున్నానో దానిలో మీకు నోట్స్ కూడా ప్రొవైడ్ చేస్తా. సో దీనిలో కంప్లీట్గా కవర్ అయి ఉంటుంది. సో కరెంట్ అఫైర్స్ కవర్ అవుతుంటాయి, కరెంట్ అప్డేట్స్ కవర్ అవుతూ ఉంటాయి, సబ్జెక్ట్ కవర్ అవుతుంది, static portion. So both India as well as well as తెలంగాణకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా దాంట్లో మీకు కవర్ అవ్వడం జరుగుతుంది. ఓకే, సో ఇవి బుక్స్. సో ఇక్కడ అంటే లైక్ బేసిక్ రిఫరెన్స్ కోసం తెలుగు అకాడమీ వారు ఇంగ్లీష్ మీడియంలో తెలంగాణ రీజనల్ geography ని బుక్ తీసుకొచ్చారు. బట్ ఇది అప్డేటెడ్గా లేదు. బేసిక్ టు బీ ఫ్రాంక్ మాట్లాడుకోవాలి అంటే ఇది ఇది అప్డేటెడ్గా లేదు బుక్, ఎప్పుడు గతంలో రాసినటువంటి బుక్. బట్ అప్డేటెడ్ ఇన్పుట్స్ మన కోర్సులో అయితే మీకు ఉన్నాయి. సో అప్డేటెడ్ ఇన్పుట్స్ కోసం మీరు మన కోర్సులో అయితే చూడవచ్చు. ఓకేనా? సో అదొక అంశం. తెలంగాణ హిస్టరీ కల్చర్, ఇది ఇంగ్లీష్ మీడియం వారికి. తెలుగు మీడియం గురించి మాట్లాడాల్సి వస్తే తెలుగు మీడియంలో కూడా తెలుగు తెలుగు అకాడమీలో బుక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. భూగోళ శాస్త్రం, ఓకే, తెలంగాణ ప్రాంతీయ భూగోళ శాస్త్రం, ఇవి తెలుగు తెలుగు మీడియం స్టూడెంట్స్ కోసం. నెక్స్ట్ అట్లాస్ కూడా బేసిక్ రెఫరెన్స్ కోసం అట్లాస్ని కూడా దగ్గర పెట్టుకోండి. నెక్స్ట్ అంశం ఇంగ్లీష్ మీడియం సంబంధించి పేపర్ త్రీ కోసం ఈ బుక్ అయితే బాగుంది, social problems in India, Ram Ahuja. Next Indian polity. So ఎవరు చదివినా కానీ ఇండియన్ పాలిటీ అనగానే లక్ష్మీకాంత్ అయితే గుర్తొస్తుంది. So Laxmikanth book best book చెప్పుకోవచ్చు. ఓకేనా? సో గవర్నెన్స్ కోసం కూడా ఎం లక్ష్మీకాంత్ గారు బుక్ రాశారు. ఇంకా మీకు అడిషనల్ నాలెడ్జ్ ఇంకేమైనా కావాల్సి వస్తే ఒకసారి రెఫరెన్స్గా డిడి బసు బుక్ ఉంటుంది, Indian constitution by D D Basu book ఉంటుంది. సో ఆ బుక్ను కూడా మీరు రిఫర్ చేయవచ్చు ఇంకా ఇచ్చిన నాలెడ్జ్ కోసం అయితే. ఓకే, సో ఇంగ్లీష్ మీడియం సంబంధించి ఇండియన్ పాలిటీ సంబంధించినటువంటి బుక్స్. తెలుగు మీడియం చూసుకుంటే తెలుగు మీడియం వారికి తెలుగు మీడియంలో మనకి తెలుగు అకాడమీలోనే భారతీయ సమాజం ఉంది, Indian society very book good book. దాని తర్వాత తెలుగు మీడియంలో ఇండియన్ పాలిటీ గవర్నెన్స్కి సంబంధించి డాక్టర్ సుంకర రమాదేవి మేడం రాసినటువంటి బుక్ చూసుకుంటే భారత రాజ్యాంగం రాజకీయ వ్యవస్థ గవర్నెన్స్కి కూడా బుక్ అయితే ఉంది. సో గవర్నెన్స్ కూడా అవైలబుల్గా మేడం అయితే బుక్ రాయడం జరిగింది. సో ఇది తెలుగు మీడియం సంబంధించినటువంటి ఇండియన్ పాలిటీ బుక్స్ అండి. Okay, so T G P S C group one mains geography మాడ్యూల్ని five మంత్ర కెరీర్ పాయింట్లో లాంచ్ చేయడం అయితే జరిగింది. సో దీనిలో మీకు లైవ్ క్లాసెస్ ఉంటాయి, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ కూడా ఆల్రెడీ అవైలబుల్గా ఉన్నాయి. సో కంప్లీట్గా ఆన్లైన్ కోర్స్ మీకు జస్ట్ మొబైల్ ఓపెన్ చేసుకుని మొబైల్లో కంప్లీట్ క్లాసెస్ అనేవి కూడా మీరు విన వినొచ్చు. సో దీనిలో మీకు అంటే మన దగ్గర కోర్స్ తీసుకుంటే మీకు వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి అంటే కంప్లీట్గా కరెంట్ అప్డేట్స్ ఉంటాయి. Why because I'm current affairs faculty కాబట్టి పేపర్ ఎవల్యూషన్ ఉంటుంది. ఆ మోడల్ ఆన్సర్స్ని ఇవ్వడం జరుగుతుంది. వాల్యూ అడిషన్స్ అన్ని అన్నిటికి కూడా వాల్యూ అడిషన్స్ ఇస్తాం. డయాగ్రామ్స్ కానీ మ్యాప్స్ కానీ ఇవన్నీ కూడా వాల్యూ అడిషన్స్ ఇస్తాం. Animations and diagrams need and నెసెసిటీని బట్టి అక్కడ డయాగ్రామ్స్ రిక్వైర్మెంట్ డయాగ్రామ్స్ ఉంటాయి. యానిమేషన్స్ ఇంకా సబ్జెక్ట్ ఇంకా ఈజీగా అర్థం అవడానికి యానిమేషన్స్ని కూడా మీకు యాడ్ చేయడం జరిగింది. సో యానిమేషన్స్ ద్వారా geography నేర్చుకుంటే ఇంకా మనకి ఎక్కువ గుర్తుంటుంది కాబట్టి సో రిక్వైర్మెంట్ ప్రకారం యానిమేషన్స్ని కూడా మనం అక్కడ యాడ్ అయితే చేస్తున్నాం. దాని తర్వాత brainstorming sessions. Okay, so brainstorming sessions అంటే అంటే ఆన్లైన్లోనే కొన్ని క్వశ్చన్స్ ఇస్తాము. క్వశ్చన్స్ ఇస్తే మీరు ఆన్లైన్లోనే వాటికి ఒక ఆన్సర్ రాసి డైరెక్ట్గా మీరు మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తే వాటి యొక్క ఎవల్యూషన్ అనేటువంటిది చేయడం జరుగుతుంది. కొన్ని స్టూడెంట్స్ అప్పటికప్పుడు రాసినటువంటి ఆన్సర్స్ని లైవ్లోనే అక్కడ అంటే అదని ఆ పేపర్ని ఎవాల్యుయేట్ చేసేటువంటి ప్రాసెస్ కూడా మనం చేస్తాం ఫైవ్ మంత్ర కెరీర్ పాయింట్ ఇన్స్టిట్యూట్ తరపున. నెక్స్ట్ అంశం పేపర్ ఫోర్కి సంబంధించి ఇండియన్ ఎకానమీ. పేపర్ ఫోర్కి సంబంధించి ఇండియన్ ఎకానమీ. సో దీనికి బుక్ రమేష్ సింగ్ బుక్ అయితే బాగుంది. ఇంకా మీకు ఇంకా ఫర్దర్గా చదువుకోవాలి అనుకుంటే శ్రీరామ్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ వాళ్ళకి సంబంధించిన శ్రీరామ్ సార్ రాసినటువంటి బుక్ కూడా బెస్ట్ బుక్గా మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? సో ఇది ఎకానమీకి సంబంధించినటువంటి అంశం. ఇక దాని తర్వాత ఎకానమీ అన్నప్పుడు ఖచ్చితంగా మనం బడ్జెట్ అదేవిధంగా సర్వే కూడా చదవాల్సి ఉంటుంది. Budget as well as surveys both are important. ఓకేనా? సో రెండు కూడా ఇక్కడ ఇంపార్టెంట్. నెక్స్ట్ అంశం తెలుగు మీడియం చూస్తే భారత ఆర్థిక వ్యవస్థ తెలుగు అకాడమీ బుక్ అవైలబుల్గా ఉంది. దీనికి అడిషనల్గా బడ్జెట్ సర్వే తెలుగులో కూడా అవైలబుల్గా ఉంది. సో అవి మీరు రెఫర్ చేయాల్సి ఉంటుంది. సో తెలంగాణ ఎకానమీ కూడా తెలుగు అకాడమీ వారు పబ్లిష్ చేశారు. దీంతో అడిషనల్గా తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేయబోయేటువంటి ఇప్పుడు రిలీజ్ చేయబోతున్నారు కదా, సో వారి యొక్క బడ్జెట్ సర్వే కూడా ఇంపార్టెంట్ తెలంగాణ ఎకానమీకి సంబంధించినటువంటివి. ఓకేనా? సో ఇవి పేపర్ ఫోర్కి సంబంధించినవి. దీనిలో మనకి ఎన్విరాన్మెంట్ కూడా ఉంటుంది. సో పర్యావరణానికి సంబంధించినటువంటి అంశం. సో ఎన్విరాన్మెంట్కి మీకు doctor Khullar book McGraw Hill publications, లేదు అంటే ఎన్విరాన్మెంట్కి సంబంధించి శంకరన్ ఐఏఎస్ అకాడమీ వాళ్ళు కూడా రిలీజ్ చేసి ఉన్నారు. సో ఆ బుక్ అయినా కూడా మీరు రిఫర్ చేయొచ్చు. ఈ బుక్ అయినా ఆ బుక్ అయినా మీరు రిఫర్ చేయొచ్చు. సో ఇవి తెలుగు మీడియం సంబంధించి ఎన్విరాన్మెంట్కి సంబంధించి తెలుగు అకాడమీలో కూడా బుక్ అయితే మనకి అవైలబుల్గా ఉంది. ఇక్కడ బుక్ అయితే అవైలబుల్గా ఉంది. ఓకే, సో బుక్ అయితే మనకి అవైలబుల్గా ఉంది. ఈ వీడియోలో తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్కి ఉపయోగపడే విధంగా ప్యారలల్గా ఇద్దరు కూడా ఉపయోగపడే విధంగా కవర్ చేస్తూ ఉన్నాం. సో ఇది తెలుగు మీడియం స్టూడెంట్స్కి, తెలుగులో ఉన్నటువంటి టైటిల్స్ అన్నీ కూడా తెలుగు మీడియం స్టూడెంట్స్కి, ఇంగ్లీష్లో ఉన్నటువంటి టైటిల్స్ అన్నీ కూడా ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్కి. ఓకేనా? సో బోత్ మీడియంస్కి కవర్ అయ్యేలాగా ఈ వీడియో మనం ఫ్రేమ్ చేసాం. ఇక దాని తర్వాత పేపర్ ఫైవ్లో పేపర్ ఫైవ్ ఏదైతే ఉందో, సో పేపర్ ఫైవ్లో మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంటుంది.
అనలిటికల్ రీజనింగ్ అంటే దాన్ని డేటా ఇంటర్ప్రిటేషన్ అంటాం. సో ఇవి అయితే ఉన్నాయి పేపర్ ఫైవ్లో. D I science and tech as well as D I అయితే ఉంది. సో సైన్స్ అండ్ టెక్నాలజీకి అశోక్ కుమార్ సింగ్ రాసినటువంటి బుక్ అయితే బాగుంది సైన్స్ అండ్ టెక్కి. ఇంకా మీరు ఫర్దర్గా చూడాలి అంటే ఇంకా మన లోకల్ పబ్లిషర్స్ అయితే మీకు ఐడియా ఉంది already, Harikrishna sir publishers publication కూడా బాగుంది సైన్స్ అండ్ టెక్కి, అది ఒకసారి రిఫర్ అయితే చేయండి. ఓకే, సో డిఐ కోసం analytical reasoning magical book series ఇది బాగుంది. నెక్స్ట్ ఇక మనందరికి standard R S Agarwal, doctor R S Agarwal book అంటే ఇక అది మనం ఇంట్రడక్షన్ లేనటువంటి పబ్లిషర్స్. సో ఈ బుక్ కూడా మీరు రిఫర్ చేయవచ్చు పేపర్ ఫైవ్ కోసం. ఓకేనా? సో పేపర్ ఫైవ్ కోసం ఆ బుక్ని అయితే రిఫర్ చేయవచ్చు. పేపర్ సిక్స్కి మాత్రము Telangana movement state formation academy book ఉంది. అదేవిధంగా doctor Riyaz sir, so five Mantra career point director గారు, సో డా డాక్టర్ రియాజ్ సార్ రాసినటువంటి బుక్ సియా పబ్లికేషన్స్లో రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది తెలంగాణ హిస్టరీ కల్చర్ మూవ్మెంట్ సంబంధించి సో కంప్లీట్గా పేపర్ సిక్స్ని కవర్ చేసేటువంటి బుక్. సో మనకి రియాజ్ సార్ రాయడం జరిగింది. సో ఈ బుక్స్ అన్ని కూడా మీకు నియర్ బై స్టాల్స్లో, మీకు దగ్గర ఉన్నటువంటి ఫేమస్ బుక్ స్టాల్స్లో అన్నిట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. Even you can place this order through online as well. Okay, so ఇవి పేపర్ సిక్స్కి సంబంధించినటువంటి బుక్స్ అండి. ఓకేనా? సో ఫైనల్గా Telangana geography group one mains module five Mantra career పాయింట్లో మనం లాంచ్ చేసాం. సో ఒకసారి వీడియోస్ చూసి నచ్చితే you can go ahead, or else you can leave it that. Okay, so ఇది ఇంపార్టెంట్గా ఆ వీడియో సెషన్. సో ఇవ్వండి. ఇంకా మీకు ఏమైనా ఫర్దర్గా క్వైరీస్ ఉంటే క్వైరీస్ ఉంటే కనుక పోస్ట్ చేయండి. పోస్ట్ చేయండి క్వైరీస్ ఉంటే we will resolve it. So రెగ్యులర్గా కూడా మనం యూట్యూబ్ ఛానల్లో ఈ యొక్క గ్రూప్ వన్ మెయిన్స్కి ఉపయోగపడే విధంగా సెషన్స్ అనేటువంటివి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సెషన్స్ అనేటువంటివన్నీ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి మీరు ఈ యొక్క ఆపర్చునిటీ అయితే యూజ్ చేసుకోండి. Okay, so thank you so much. Signing off, this is Eshwar Kumar. Thank you.